ఏం పేరమ్మా నీ పేరు?
ముత్యాలమ్మ.
ఎంత ఎంత ఉంది తెలుసా?
కొత్త పెన్షన్ అన్న.
ఎంత ఎంత వచ్చేది?
ఏమో తెలియదు.
నాలుగు వేలు. నాలుగు వేలు.
నువ్వు నాలాగనే నేను లెక్క పెట్టుకునేవాను.
ఏ గవర్నమెంట్ ఇచ్చింది తెలుసు కదా? నాలుగు వేలు. భారతదేశంలో ఇంతవరకు ఎక్కడా లేదు. భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం, ముగ్గురు నేతలు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్. సంవత్సరం దాటిపోయింది. ఎప్పుడు కూడా ఒకటో తారీఖు నాడే యావత్ రాష్ట్రంలో దాదాపు ఇప్పుడు డెబ్బై లక్షల మందికి ఈ పెన్షన్లు చేరవేయడం జరిగింది. ఎక్కడ కూడా ఒక్కరోజు కూడా ఇంటి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క అన్నయ్యకు, ప్రతి ఒక్క అమ్మకు అమ్మలకు అందరికి కూడా ఒక గంట కూడా ఆలస్యం లేకుండా పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వం ఇంతవరకు ఎక్కడా లేదు. ఎలక్షన్స్ లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు అందరికీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ పేదరిక నిర్మూలనే ఈ కూటమి ప్రభుత్వ ధ్యేయమని చెప్పి తెలియజేస్తుంది.